శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠము పిఠాపురం పాత ఆశ్రమము. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠము పిఠాపురము, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. 549 సంవత్సరముల సనాతన ఘన చరిత్ర కలిగిన ఈ పీఠము విశ్వమానవాళి శాంతి సుస్థిరతలతో మనుగడ సాగించే విధంగా తాత్విక జ్ఞాన వికాసము కలిగిస్తూ అనేక ఆశ్రమ శాఖలతో విస్తరించి ఉన్నది. విభిన్న సంస్కృతుల మధ్య విరాజిల్లుతూ భిన్నత్వంలో ఏకత్వము తెలియజేసే ప్రముఖ దర్శనీయ ప్రదేశముగా, తాత్విక ప్రేరణా కేంద్రముగా, ప్రశాంతమైన ఆధ్యాత్మిక చింతనకు తోడ్పడే దివ్యక్షేత్రముగా ప్రసిద్ధిగాంచింది. పురాతన ఆధ్యాత్మిక పట్టణంగా పేరుగాంచిన పిఠాపురంలో 18వ శతాబ్దం మధ్యకాలం నుండి కొనసాగుచున్న ఈ పీఠము పూర్వ ఆశ్రమము పిఠాపురం పట్టణంలో గోర్స రైల్వే గేటు వద్ద దర్శనమిస్తుంది.